మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం శాలిపేట గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. గ్రామ ఉప సర్పంచ్ ఆంజనేయులుపై అతని అన్న సత్యనారాయణ వ్యవసాయ పొలం వద్ద పారతో దాడి చేసి హత్య చేశారు. ఉదయం నారుమడికి నీరు పెట్టడానికి వెళ్లిన ఆంజనేయులుకు అక్కడే కాపు కాసిన సత్యనారాయణతో వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ వివాదంలో ఒక్కసారిగా రెచ్చిపోయిన సత్యనారాయణ అక్కడే ఉన్న పారతో ఆంజనేయులుపై దాడి చేశారు. కింద పడిపోయిన ఆంజనేయులు తలపై బాధడంతో ఆంజనేయులు అక్కడికక్కడే మృతి చెందారు. అయితే గ్రామ శివారులోని సర్వే నంబర్ 13లో 5 ఎకరాల భూమి కొరకు గత కొంతకాలంగా వీరి మధ్య వివాదం నెలకొన్నట్టు తెలుస్తోంది. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు ఘటనా స్థలానికి చేరుకుని పోలీసులకు సమాచారం అందించారు. రామాయంపేట సీఐ లక్ష్మీబాబు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. అయితే నిందితుడు సత్యనారాయణ పరారీలో ఉన్నాడు. సత్యనారాయణతో పాటు మరొక వ్యక్తి కూడా హత్యకు పాల్పడ్డట్టు తెలుస్తోంది. మృతదేహాన్ని తరలించకుండా బంధువులు అడ్డుకున్నారు. తమకు న్యాయం చేయాలని భార్య లక్ష్మి విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఉదయం శాలిపేట గ్రామం శంకరంపేట మండలంలో ఒక వ్యక్తిని అత్యంత దారుణంగా కొట్టి చంపారు అనే సమాచారం రావడం జరిగింది. దానిపైన నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది అంతా కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నాం. ఇక్కడ నేరస్థలాన్ని పరిశీలిస్తే ఆంజనేయులు అని చెప్పి ఈ గ్రామానికి ఉప సర్పంచ్ ఉన్నారు. ఆయనని తలపైన బలమైన ఆయుధంతో కొట్టి చంపినారు. గ్రామస్తులు దాన్ని చెప్పిన దాని ప్రకారం వాళ్ళ ఓన్ బ్రదర్కి ఆయనకి కరెంటు మోటార్ విషయంలో వివాదం ఉందని చెప్తా ఉన్నారు. ఇంకా దరఖాస్తు ఇవ్వలేదు. నేరస్థలాన్ని పరిశీలించినాం. కేసు నమోదు చేసి తదుపరి ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాం.